telugu లో stock market technical analysis ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో మనం అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత మనం అమ్మినటువంటి స్టాక్స్ కానీ లేకుండా ఉంటే మనం కొన్నటువంటి స్టాక్స్ కానీ మనకు ఎవరు అమ్ముతారు, అలాగే మనం కొనేసి మనం అమ్మాలంటే స్టాక్స్ ఎవరైనా ఆ టైంలో కొంటారా అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంటుందన్నమాట. సో ఎవరైతే కొత్తగా జాయిన్ అయి ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇలాంటి డౌట్ అనేది ఉంటుంది. ఆల్రెడీ ట్రేడింగ్ చేస్తున్న వాళ్ళకు ఈ ప్రశ్న అన్నది చాలా చిలిపి ప్రశ్నగా అనిపించవచ్చు. కానీ మనం కొత్త వాళ్ళను కన్సిడర్ చేసుకొని ఇలాంటి ప్రతి వాటికి కూడా మనం ఆన్సర్ అనేది చేయాలి ఇక్కడ. సో ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మనం బజార్కి వెళ్ళాము, మనం ఏదైనా ఒక వస్తువు కొనాలి అనుకుంటే వేరే వాళ్ళు అమ్మేవాళ్ళు ఖచ్చితంగా ఉండాలన్నమాట. అలాగే మనం ఏదైనా ఒక సరుకు తీసుకొని బజార్కి వెళ్ళామన్నమాట. సో మనం అమ్మాలనుకుంటే కూడా మనకు ఇంకో వ్యక్తి అనేవాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. సో అలాంటి సిచ్యువేషన్లో ఇదే విధంగా మనకు స్టాక్ మార్కెట్లో ఏ విధంగా మనకు అమ్మకాలు కొనుగోలు అనేవి జరుగుతాయి అన్నది మనం ఇక్కడ లైవ్లో ఒక చిన్న వీడియోలో చూద్దాం. ఇక్కడ లైవ్లో స్టాక్స్ అన్నవి ఉన్నాయి మనకు. సో ఇక్కడ మరిన్ని స్టాక్స్ కూడా నేను యాడ్ చేస్తున్నాను, టీసీఎస్. సో ఇక్కడ మనం చూసినట్లయితే స్టాక్స్ ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా కూడా ఉంది. అలాగే గీతాంజలి కూడా నేను యాడ్ చేశాను. సో ఎందుకంటే మీకు different different scenario stock stocks అనేవి నేను చూపించాలి. సో ఇక్కడ యాడ్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే బయ్యర్స్ ప్లస్ సెల్లర్స్, ఇక్కడంతా కూడా బయ్యర్స్ అనే వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడంతా బిడ్డింగ్ ప్రైస్ అనేది మనకు ఇప్పుడు మనకు కావాల్సినటువంటి ప్రైస్ను మనం పెట్టుకోవచ్చు. మనకు వచ్చేసి వన్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ రూపీస్లో స్టాక్ ట్రేడ్ అవుతుంది అనుకోండి. ఎప్పుడైతే మనకు వన్ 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 అంటే నూట పదకొండు రూపాయల పాయింట్ యాభై పైసలకు వస్తుందో అప్పుడు మనకు స్టాక్స్ కావాలని చెప్పేసి మనం ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అదేవిధంగా సెల్లింగ్ కూడా అంతే. సో ఈ ప్రైస్కి వచ్చినప్పుడు మేము సెల్ చేయాలి, ఈ ప్రైస్కి వచ్చినప్పుడు మనం బై చేయాలి అని చెప్పేసి కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనం టీసీఎస్లో చూసినట్లయితే ఇక్కడ కూడా మనకు అదేవిధంగా ఆర్డర్స్ అనేటివి ఉన్నాయన్నమాట. సో ఏదైనా ఒక స్టాకు తక్కువ ప్రైస్ ఉన్నటువంటి స్టాక్ అయితే మనకు ఎక్కువగా వాల్యూమ్ అనేది కనిపిస్తుంది. ఎక్కువ వాల్యూమ్ అంటే ఎక్కువ ఆర్డర్స్ అనమాట. నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ అనేటివి ఎక్కువ కనిపిస్తాయి. అదే ఎక్కువ ప్రైస్ ఉన్నటువంటి స్టాక్లో మనకు తక్కువ ఆర్డర్స్ అనేటివి కనిపిస్తాయి. అయినప్పటికీ కూడా లిక్విడ్ స్టాక్స్ అని చెప్పేసి కొన్నింటి అంటారు అనమాట. సో దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఇక్కడ మనం ఈ గీతాంజలి ఒకసారి చూసినట్లయితే ఈ గీతాంజలి అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. దీంట్లో ఒక పిఎన్బి అంటే పంజాబ్ నేషనల్ బ్యాంక్ సంబంధించినటువంటి కుంభకోణంలో ఈ గీతాంజలి అనేది కూడా ఇంపాక్ట్ అయింది. సో దీంతో మనకి ఇక్కడ ఏం అవుతుందంటే ఇక్కడ పూర్తిగా సెల్లర్స్ ఉన్నారు కానీ బయ్యర్స్ ఎవ్వరు కూడా లేరు అనమాట. సో బయ్యర్స్ ఎవరు కూడా ఇక్కడ లేరు, ఓన్లీ సెల్లర్సే ఉన్నారు. ఒక త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా ఈ స్టాక్ అన్నది కంటిన్యూస్గా డౌన్ అవుతుంది. సో ఇక్కడ మొత్తం ట్రిగ్గర్స్ అన్ని కూడా ఆన్ కావడం అనేది జరిగింది. ఈ ట్రిగ్గర్స్ అంటే ఏంటివి కూడా నేను చెప్తాను. ఒక స్టాకు కన్సిస్టెంట్గా కంటిన్యూస్గా డౌన్ అయినప్పుడు ఆ స్టాక్ ట్రిగ్గర్స్ అనేటివి ఆన్ అవుతాయి అనమాట. సో ట్రిగ్గర్స్ అనేటివి ఇంకో వీడియోలో నేను చెప్తాను మీకు. కానీ ఈ విధంగా మనకు ఓన్లీ సెల్లర్స్ మాత్రమే ఉన్నారు, బయర్స్ ఎవరు లేరన్నమాట.
సో అందరూ సెల్ చేయడానికి చూస్తున్నారు. అలాగే ఇక్కడ మనము డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ ఫ్యూచర్ చూసినట్లయితే ఇక్కడ కూడా మనకు ఆర్డర్స్ అనేటివి కనిపిస్తున్నాయి అనమాట. సో ఈ విధంగా మనకు సెల్లర్స్, బయర్స్ అనే వాళ్ళు ఉంటారు. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఒకటంటే ఏంటంటే మనం ఎప్పుడైనా సరే ఒక స్టాక్ను బై చేసేటప్పుడు కానీ లేకుంటే సెల్ చేసేటప్పుడు కానీ మనం ఎప్పుడు కూడా లిక్విడ్ స్టాక్ను సెలెక్ట్ చేసుకోవాలి. లిక్విడ్ స్టాక్ అంటే ఏంటంటే లిక్విడ్ స్టాక్ అంటే ఏంటంటే మనకు ఏ స్టాక్లో అయితే ఎక్కువ వాల్యూమ్ కానీ ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తుంటారో, ఎక్కువ మంది బయింగ్ సెల్లింగ్ యాక్టివిటీస్ కొనుగోలు అమ్మకాలు జరుగుతుంటాయో అలాంటి దాన్నే మనం లిక్విడ్ స్టాక్ అని చెప్పేసి అంటారు అనమాట. సో లిక్విడ్ స్టాక్లో మనం ఎప్పుడైనా సరే మన స్టాక్ను అమ్మేసుకొని మనం డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో డబ్బులు అనేవి తీసుకోవచ్చు. ఇన్ కేస్ కొనే వాళ్ళు ఎవరు లేకుంటే మనం గీతా గీతాంజలి చూసినాం అనుకోండి, గీతాంజలి ఎవరు మనకు కొనేవాళ్ళు లేరు, అందరూ కూడా అమ్మేవాళ్ళు ఉన్నారు. అలాంటి సందర్భాల్లో మనం ఆ స్టాక్ను లిక్విడ్ స్టాక్గా కన్సిడరేషన్కి తీసుకోలేం. సో అది లిక్విడ్ స్టాక్ కాదనమాట. అలాగే మనము bse సెగ్మెంట్లో కొన్ని స్టాక్స్ చూస్తే కొన్ని స్టాక్స్ అనేటివి సెల్లింగ్ బయింగ్ సెల్లింగ్ అనేటివి చాలా తక్కువగా జరుగుతుంటాయి. అలాగే ఆ డిఫరెన్స్ అనేది బయ్యర్కు సెల్లర్కు డిఫరెన్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. One rupee two rupees difference ఉంటుందన్నమాట హండ్రెడ్ రూపీస్ బిలో ఉన్నటువంటి స్టాక్లో. అలాంటివి కూడా మనం అవాయిడ్ చేసుకోవాలి. అలాంటి స్టాక్స్ను అవాయిడ్ చేసుకుని ఎక్కువ లిక్విడ్ ఉండేటువంటి స్టాక్స్ను, లిక్విడిటీ ఉండేటువంటి స్టాక్ను ఎప్పుడైనా సరే ఏ క్షణంలో అయినా సరే, అంటే market అవర్స్లో ఏ క్షణంలో అయినా సరే మన డబ్బును అంటే మన స్టాక్ను డబ్బు రూపంలోకి కన్వర్ట్ చేసుకోవడానికి అనుకూలమైనటువంటి స్టాక్నే మనం హైలీ లిక్విడిటీ స్టాక్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. సో అది ఫ్రెండ్స్.
మరిన్ని stock market technical analysis videos కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి తెలుగు మిత్రులకు.